Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసాడు. దేవునికి వందనాలు చెల్లించుకుంటూ వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: నీ క్షేమం నది వలెను, నీ నీతి సముద్రపు తరంగం వలెను ఉండును. యెషయా గ్రంథం 48 అధ్యాయం 18 వచనం రాయబడింది. ఈ దినపు వాగ్దానం: నీ క్షేమం నది వలెను, నీతి సముద్ర తరంగం ఉండును. అంటే సముద్రం క్షేమైన నది వలె, నది ఎప్పుడు పారుతూనే ఉంటుంది. సముద్ర తరంగాలు కెరటాలు ఎప్పుడు కొడతానుంటాయి, ఎప్పుడు అవి ఆగవు. అలాంటి దీవెనలో అలాంటి ఆశ్రమం మనకి ఇస్తాడు దేవాది. అందుకే ఆయన అలా చేయాలని ఫస్ట్కి మనం ఏం చేయాలంటే మనకు ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. నా ఆజ్ఞ ఆలకించవలను అని నేను ఎంతగానో కోరుచున్నాను. ఆలకించిన ఎడల, నా ఆజ్ఞను ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలె ఎప్పుడు కూడా నది వలె సముద్ర తరంగం వలె ఉండునుగాక. ఆలకించాలి దేవుని మాట, సర్వశక్తిమైన దేవుని మాట మనం ఆలకించాలి. ఆలకిస్తే నీ జీవితం సంతోషకరంగా, సమాధానకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదంగా దేవాది మలుస్తాడు. ఎప్పుడు సముద్ర తరంగాలంటే కెరటాలు ఎట్టిదిగా ఎగిరి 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 పడతాడు, అటు నిన్ను ఆశ్రయిస్తాడు దేవుడు. నిన్ను ఉన్నతమైన స్థలం తీసుకెళ్ళి నిలబెడతాడు దేవుడు. ఎందుకని ఆయన ఆజ్ఞ గైకొంటున్నాడు. ఎలాగా ఆలకించిన ఎడల ఏం చేస్తాడండి? నది వలెను సముద్ర తరంగం నిన్ను ఆశ్రయించును గాక. ఈ వాగ్దానం ప్రార్థన చేయి, నువ్వు దీవించబడదు గాక, ఆశ్రయించబడదు గాక. ఆమేన్. మీ కొరకు ప్రార్థిస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వాధికారియు మహాగణుడు పరిశుద్ధుడు కృపగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మరొక నూతన దినం దయచేసావు. ఈ దినమంతా మేము చేసే పనంతటిలో దీవెనకరంగా ఆశమలచండి. యజమానుల ధర తోటి పని వారి ఏకడి రాకుండా సహాయించండి. పని భారం ఒత్తిడి లేకుండా సహాయించండి. యజమాని నెల అలా జీతాలు ఇచ్చే కృప దయచండి. కష్టార్జితం వ్యర్థంగా పోకుండా సహాయించండి. తాగుడు వ్యసనాలు దూరపరచండి. అప్పులు బంధకాల నుంచి విడిపించండి. హాస్పిటల్ ఐసీలు బట్టి ముట్టండి, స్వస్థపరచండి. కుటుంబ సంస్థ బాధ విడుదల దయచండి. ఈ దినమంతా సంతోషం, సమాధానం, శాంతి, నెమ్మది ఇచ్చి ఏదైనా పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలను దీవించండి, ఆశ్రయించండి. నూతనంగా పలికిన పనుల్లో ఆ పనులు స్థిరపరచండి. మీ కృపలో భద్రపరిచి దాచి కాచి కాపాడమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.